Breaking news చూస్తున్న మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలం రేపింది. ఈ ఘటన బాధిత విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం సంచలనంగా మారింది. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటో సంవత్సరం చదువుతున్న ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన విద్యార్థి సాయి తేజపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడ్డారు. స్థానికుల సమాచారం ప్రకారం సాయి తేజతో ఇటీవల సీనియర్స్ గొడవ పడి కొట్టారు. తర్వాత కొందరు యువకులతో కలిసి బార్కు తీసుకెళ్లి పదిహేను వేల రూపాయల బిల్ చేసి కట్టించారు. అయినా ఇంకా డబ్బులు కావాలని బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సాయి తేజ తన తండ్రికి సూసైడ్ వీడియో పంపిన తర్వాత ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు కాలేజీకి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఘటనపై పూర్తి వివరాలను సేకరిస్తున్నారు.
हेलो बा, मन डर लाग रही थी कुण को चार पाँच छह जाबर आना नो वो क्या को मन डरा डरा मार रहे छे उका पिसा ले रहे मार कंती मन आचो लाग रो कोनी बा। कौन को चिन्ना बाबू आना का छे मन मारो बकम बा। मन डर लाग रही चौपीसा मारे मांग रहे मार कंती मन मर जा रो जो बा उससे नहीं बचे। हेलो बा, मन डर लाग रही थी कुण को चार पाँच छह जाबर आना नो वो क्या को मन डरा डरा मार रहे छे उका पिसा ले रहे मार कंती मन आचो लाग रो कोनी बा। कौन को चिन्ना बाबू आना का छे मन मारो बकम बा। मन डर लाग रही चौपीसा मारे मांग रहे मार कंती मन मर जा रो जो बा उससे नहीं बचे। हेलो बा, मन डर लाग रही थी कुण को चार पाँच छह जाबर आना नो।
మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలం రేపింది. ఈ ఘటన బాధిత విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడడం సంచలనంగా మారింది. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటో సంవత్సరం చదువుతున్న ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన విద్యార్థి సాయి తేజపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడ్డారు. స్థానికుల సమాచారం ప్రకారం సాయి తేజతో ఇటీవల సీనియర్స్ గొడవ పడి కొట్టారు. తర్వాత కొందరు యువకులతో కలిసి బార్కు తీసుకెళ్లి పదిహేను వేల రూపాయల బిల్ చేసి కట్టించారు. అయినా ఇంకా డబ్బులు కావాలని బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సాయి తేజ తన తండ్రికి సూసైడ్ వీడియో పంపిన తర్వాత ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు కాలేజీకి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనపై పూర్తి వివరాలను సేకరిస్తున్నారు.
ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్, మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
మేడ్చల్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో సిద్ధార్థ నగర్ ఇంజనీరింగ్ కాలేజ్ లో ఒక ర్యాగింగ్ సంబంధించి ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన సాయి తేజ యొక్క సీనియర్లు పూర్తిగా ర్యాగింగ్ చేయడము, అతని బార్కు తీసుకెళ్లి మాత్రం బిల్లు అతనితో కట్టించడము, దీనంతా కూడా మనస్తాపానికి గురైన సాయి తేజ అతను ఆత్మహత్య చేసుకున్నట్టుగా దీనికి సంబంధించి చేసుకున్నట్టుగా ఒక వీడియోను కూడా తనకి పంపించడంతో అంతా కూడా వచ్చే వచ్చేసరికి యువకుడు పూర్తిగా అతను ఆత్మహత్యకు కూడా పాల్పడ్డాడు. అయితే మొత్తాన్ని చూస్తే యువకులు మళ్ళీ అతని పైన దాడి చేస్తారు. అంతేకాకుండా అతను చిత్రహింసలకు గురి చేసడం నేపథ్యంలోనే తాను సూసైడ్ చేసుకుంటా అని చెప్పి కూడా ఒక వీడియో కూడా చాలా క్లియర్ గా చెప్పారు. దీంతో హాస్టల్ సంబంధించిన వారిపైన ఫిర్యాదు కూడా చేశారు. ప్రజెంట్ పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. అయితే సీనియర్ ఎవరెవరు దాడి చేశారు, బార్కి ఎవరో తీసుకెళ్లారని దానిపైన కూడా ప్రజెంట్ ఇటు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే చదువుకోవడానికి వచ్చిన యొక్క పిల్లల మధ్య ఇలాంటి ర్యాగింగ్ భూతం ఏంటి, అంతేకాకుండా బార్కు తీసుకెళ్లి బలవంతంగా డబ్బులు కట్టించడం ఏంటని చెప్పి కూడా తల్లిదండ్రులు పూర్తిగా ఆవేదన చెందుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నామని చెప్పి తల్లిదండ్రులకు కూడా దీనికి సంబంధించి కఠిన చర్యలు తీసుకుంటాం, ఎవరైతే ఈ యొక్క ర్యాగింగ్ కు పాల్పడ్డారో వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హామీ ఇచ్చారు.
అయితే పవన్, మేడ్చల్ జిల్లా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థిపై ర్యాగింగ్ కలకలం రేపుతోంది. అయితే ఈ ర్యాగింగ్ పైన సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ సిబ్బంది యాజమాన్యం ఏం చెబుతోంది?
అయితే ప్రజెంట్ మాత్రం ఎవరు కూడా కాలేజ్ సంబంధించి సిబ్బంది స్పందించలేదు. ఎందుకంటే దీనిపైన ఫిర్యాదు చేసినా కాలేజీ సిబ్బంది స్పందించకపోవడంతో వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా కాలేజీ తెలిసి మరీ జరిగిందనే దానిపైన కూడా ప్రజెంట్ కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా ఏదైతే ఇది పోలీసులు మాత్రం పూర్తిగా దర్యాప్తు జరుపుతాము. ఇందులో కాలేజీ సిబ్బంది కావచ్చు, ఇంకా ఎవరైనా సరే దీంట్లో ఉంటే మాత్రం వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రధానంగా ఇటు పోలీసులు హామీ ఇస్తున్నారు.
అయితే దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సాయి తేజ తన తండ్రికి సూసైడ్ వీడియో పంపిన తర్వాత ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీనిపైన ఆ విద్యార్థి తల్లిదండ్రులు ఏం చెబుతున్నారు?
విద్యార్థి తల్లిదండ్రులు మాత్రం తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. తమ కొడుకు చదువుకుంటాడని పంపిస్తే మాత్రం ఇలా ర్యాగింగ్ భూతానికి బలైతారని చెప్పి కూడా కలలో కూడా ఊహించలేమని చెప్పి కూడా ప్రధానంగా ఇటు తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అంతేకాకుండా దీనిపైన చర్యలు తీసుకోవాలి, ఇలాంటి ర్యాగింగ్ భూతం కాకుండా ఉండేందుకు కూడా దీనిపైన కఠిన కఠిన చర్యలు తీసుకుంటేనే ఇంకో విద్యార్థి బలికాడు అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి ఇటు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ యొక్క ర్యాగింగ్ సంబంధించి మాత్రం ఎవరైతే పాల్పడ్డారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి తల్లిదండ్రులు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you Pawan.